ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మకర రాశి వారికి ఈ నెల జూలై 13వ తారీఖు 2025 నుంచి శని వక్రీకరించిన దాని వలన ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు ఈ వక్రగమనం అంటే ఏంటి, ఏ విధంగా ఉంటుంది, అసలు వక్రీకరించడం అంటే ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మకర రాశికి అధిపతి శని. అలాగే ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఏ ఏ పాదాలు ఉంటాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట 2, 3 పాదాలు. ఇవి అన్నీ కలిపి మనకు మకర రాశిలో ఉంటాయి. అయితే రానున్న ఈ 138 రోజులు మకర రాశికి ఏ విధంగా ఉందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. శని భగవానుడు కుంభానికి మకరానికి అధిపతి. అలాగే తను బలవంతుడు తులారాశిలో, బలహీనుడు మేషరాశిలో. ఇప్పుడు మీనరాశిలో శని సంచారం చేస్తుంది. అలాగే మకర రాశి వారికి ఏలినాటి శని క్లియర్ అయింది. అలాగే మకర రాశి వారికి వక్రగమనం నడుస్తుంది. అసలు ఈ వక్రీకరించడం అంటే ఏంటి? ఇప్పుడు ఎగ్జాంపుల్, మనం ఒక బస్సులో కూర్చోమన్నాం అనుకోండి. మనం ఒక సీట్లో బస్సులో కూర్చోన్నాం. మనం అలాగే ఆ బస్సులో కూర్చోన్నాం. మన పక్కనే ఉన్న బస్సు వెనక్కి వెళ్తుంది. మనం అట్లాగే ఉంటాం, అది వెనక్కి వెళ్తుంది. అంటే వక్రీకరించడం అంటే ఈ శని భగవానుడు భూమికి దగ్గరగా ఉన్నాడని అర్థం. అంటే ఈ టైంలో మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా మీరు చాలా ధర్మంగా ఉంటారు, ముక్కుసూటిగా మాట్లాడతారు, ఉన్న వాస్తవం చెప్తారు. అబద్ధాలు చెప్పడం ఈ రాశి వారికి తెలియదు. ఏదున్నా ఖచ్చితంగా నొక్కి రొక్కా నుంచి వాదిస్తారు తప్ప ఇంకో రకంగా మాట్లాడడం వాళ్ళకి తెలియదు. మీరు చాలా ధార్మికంగా ఉంటారు. ఏది ఏమైనా ఎప్పుడు ధర్మాన్ని మాత్రం వదలొద్దు. అయితే మీ తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రి గారి ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆయన పట్ల ఏదన్నా మెడికల్, ఫుడ్, ఆరోగ్యం దగ్గరుండి మీరు చూసుకోవాలి. అలాగే 10 మందికి సేవ చేసే విషయాల్లో మీరు ముందడుగులో ఉంటారు. మీకు లేకపోయినా మీ దగ్గరకు వచ్చి ఎవరన్నా అర్థించినా, మిమ్మల్ని ఎవరన్నా అడిగినా, మాకు ఈ సాయం చేయండి అని ఎవరన్నా మీకు చెప్పినా మీరు వాళ్ళ మాట కాదు అని అనకుండా మీరు చెప్తారు. ఈ మకర రాశి వారికి ఏమి చెయ్యాలి అనన్నా వాళ్ళకి మనసు సున్నిత ప్రభావం ఉంటుంది, అంటే సున్నితంగా ఉంటుంది. ఎవరన్నా చెప్తే దాన్ని ఇన్వాల్వ్ అయిపోతారు. ఎగ్జాంపుల్, మనం ఒక మూవీ చూస్తున్నాం అనుకోండి, అందులో ఏదన్నా ఒక సెంటిమెంట్ సీన్ వస్తే ఏడుస్తారు. అలా ఏడ్చే వాళ్ళకి మానవత్వం ఎక్కువ ఉందని అర్థం. అలా తొందరగా వాళ్ళన్నిటికీ కనెక్ట్ అయిపోతారు. ఏమి చెయ్యాలి అన్నా వాళ్ళు ప్రతిఫలాలు ఆశించకుండా చేస్తారు. ముఖ్యంగా వీళ్ళు రాజకీయాల్లో ఉంటే ప్రజాసేవ మీద ఉంటారు. ప్రజలు ప్రజలు ప్రజలు, పని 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 అంటారు. అది చేస్తే మాకేమొస్తుంది, ఇది చేస్తే మాకేం లాభం ఉంటుంది అన్న దాంట్లో ఉండరు. ఈ రాశి వారి మనస్తత్వం చాలా నిశ్చలంగా, ధార్మికంగా ఉంటుంది. ఎవరిని బాధ పెట్టరు. 10 మందికి సహాయం చేసే గుణం ఉంటుంది. ఆకలి అంటే అన్నం పెడతారు. కానీ వాళ్ళు ఎంత నెమ్మదిగా, ఎంత ఓర్పుగా ముందుకెళ్తారో, ఒకసారి వద్దు అని అనుకుంటే వాళ్ళెత్తు ధనం పోసినా కన్నెత్తి కూడా చూడరు. వాళ్ళ ఆలోచన, మనస్తత్వం, వ్యక్తిత్వం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎవరిని చేయి జాచి అడగరు. వాళ్ళకి వీలుంటే 10 మందికి పెడతారు తప్ప ఒకరి దగ్గర ఏది తీసుకోరు. కొంచెం మొండితనం ఉంటుంది, కొంచెం కోపంగా ఉంటారు. ఖచ్చితంగా ఉండేవాళ్ళు, నిస్వార్థంగా ఉండేవాళ్ళు కోపంగానే ఉంటారు, అందులో ఎలాంటి సందేహము వలదు. అయితే మీరు ఈ టైంలో చేయవలసిన పనులు ఏమైనా ఉంటే కొంచెం జాగ్రత్త వహించి చెయ్యండి. శని వక్రగమనంలో ఉన్నాడు కనుక కొంచెం ప్రశాంతంగా ఉండండి. ఫైనాన్షియల్ మ్యాటర్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఖర్చు అనుకోకుండా ఎక్కువయ్యేటట్టుంది. ఎవరికైనా అమౌంట్ ఇచ్చే ముందు ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోండి. ఇస్తే మళ్ళీ వెనక్కి రావడం కొంచెం కష్టం. మీరు ఫైనాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు, ఇంట్రెస్ట్కి మనీ ఇచ్చేవాళ్ళు కొంచెం జాగ్రత్త వహించండి. చాలామంది ఇంట్రెస్ట్కి డబ్బులు ఇవ్వడం మంచిది కాదండి, కరెక్ట్ కాదంటారు. కానీ ధార్మికంగా ఎంతైతే ఇంట్రెస్ట్కి ఇవ్వాలో అంతకి ఇవ్వండి. వాస్తవంగా ఎవరికైనా అవసరానికి మనీ ఇచ్చిన దానిలో కూడా ధర్మం ఉంటుంది. అది ఇంట్రెస్ట్ కావచ్చు, ఇంకొంచెం కావచ్చు, కాకపోతే ధార్మికంగా ఆలోచించి ఇవ్వండి. ఏది కూడా పని మొదలుపెట్టే ముందు మీరు మధ్యలో ఆపొద్దు, కొంచెం జాగ్రత్తగా చేయండి. ఎవరిని నమ్మొద్దు. మీరు హెల్త్ పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. మీకు నచ్చిన పని చెయ్యండి. ముఖ్యంగా తీర్థయాత్రలు ఎక్కువగా చేయండి. సూర్య భగవాను ఎక్కువగా పూజించండి. ముఖ్యంగా ప్రతి శనివారం నాడు నవగ్రహాల దగ్గరికి వెళ్ళి కాళ్ళు కడుక్కొని 9 ప్రదక్షిణాలు చేసి ఆ శనీశ్వరుడికి తాంబూలం అంటే ఆకు, ఒక్క, పసుపు, కుంకుమ, కిళ్ళి కానీ ఏదైనా కట్టిపెట్టిన కిళ్ళి కానీ లేదు తాంబూలం కానీ శని భగవానుడికి మీరు నైవేద్యంగా పెడితే మీ మీద చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అంటే అంతగా మీకు డిస్టర్బెన్స్ ఉండదు. ఈ టైంలో మీకు వక్రగమనం జరుగుతుంది కనుక చేయవలసిన పనులు, మీరు ఆలోచించే ఆలోచనలు, మీ లైఫ్కి సంబంధించింది మీరు చేసే పనులు కొంచెం జాగ్రత్త వహించి చేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది, ఏ ఆటంకాలు రావు. అలాగే కొంతమంది ఆడవారితో మీకు కొన్ని సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. అంటే మిమ్మల్ని కొంచెం పగబట్టిన పాంచాలగా కొంతమంది ఆడవాళ్ళు ఈ టైంలో డిస్టర్బెన్స్ చేసే ఛాన్స్ ఉంటుంది. డ్యూటీ పరంగా కానీ, బయట కానీ, అనుకోకుండా కానీ, ఏదైనా ట్రావెల్స్లో కానీ, ఇంట్లో కానీ, బయట కానీ. అంటే వాళ్ళు కావాలని కాదు, మీరు కావాలని కాదు, ఈ శని వక్రగమనంలో ఉన్నారు కనుక ఈ టైంలో మీకు ఆ వైపు నుంచి వచ్చే కొన్ని ఛాన్సెస్ ఉన్నాయి. కనుక మీరు కొంచెం మనసులో పెట్టుకొని కొంచెం జాగ్రత్త వహించి ముందడుగేస్తే మీకు ఎలాంటి ఇబ్బంది ఏది ఉండదు. కనుక మీరు ఏ పని చెయ్యాలన్నా ప్రశాంతంగా చేయండి, ఎక్కువ ఆలోచించొద్దు, ఆరోగ్యం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, అమ్మవారి గుడిని ఎక్కువగా సందర్శించండి, ఆ శనీశ్వరుడికి కొంచెం తాంబూలం ప్రసాదంగా పెట్టి ఈ టైంలో శని వక్రగమనంలో ఉన్నారు కనుక కొంచెం జాగ్రత్త వహించి కొంచెం మెడిటేషను, ప్రశాంతత, వాకింగ్, హెల్త్ పట్ల కొంచెం జాగ్రత్త వహిస్తే మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఏది ఉండదు. కృష్ణార్పణ.